జీవితంలో పోరాటాలు పోరాడుతూ ఉన్నప్పుడు కలవరం అనేది మనకు వస్తుంది. మనతో ఉన్న వారిని మనం కలవర పెడతా ఉంటాం. ఎందుకంటే అమ్మో నాకు చాలా టెన్షన్ వచ్చేస్తుంది, నేను చాలా స్ట్రెస్ అయిపోతా ఉన్నాను, I'm too worried, I'm too anxious, నేను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నా. మనం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం, మనతో ఉన్న వారిని కన్ఫ్యూజ్ చేసి పడేస్తూ ఉంటాం. కానీ ఈ వాక్యము ద్వారా, ఈ లేఖనము ద్వారా మనం నేర్చుకోవాల్సిన రెండో ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, మన శత్రువును దేవుడు కలవరపరుస్తాడు. హల్లెలూయా. అర్థమవుతుందండి? కలవరం అనేది దేవుని బిడ్డలకు, నీ కలవరం వచ్చినా నీ కలవరాన్ని తీసేస్తాడు. నిన్ను బట్టి నీ శత్రువును దేవుడు, చాలాసార్లు మనం మర్చిపోతామండి, నా కొరకు నా శత్రువును కలవరపరిచే దేవుడు ఉన్నాడు. ఇంగ్లీష్ బైబిల్ ఏమని ఉంటుందంటే, God the Lord confused the enemies. శత్రువులలో కన్ఫ్యూజను అంటే ఇంకా యెహోషువ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరము లేదు, యెహోషువ కలవరపడాల్సిన అవసరము లేదు, ఇశ్రాయేలీలు కలవరపడాల్సిన అవసరము లేదు. నీ జీవితంలో కూడా ఒకవేళ కలవరాన్ని నువ్వు ఎదుర్కొంటా ఉన్నట్లయితే గుర్తుపెట్టుకో, నీ పక్షంగా పోరాడే దేవుడు నీ శత్రువును కలవరపరుస్తాడు. కానీ నీవు నేను కలవరపడాల్సిన అవసరము లేదు, కలత చెందాల్సిన అవసరం లేదు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మూడవదిగా మనం చూసినట్లయితే 11వ వచనం చూడండి. మరియు వారు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి బెత్ హోరోనుకు దిగిపోవు త్రోవను పారిపోవుచుండగా వారు అజేకాకు వచ్చు వరకు యెహోవా ఆకాశము నుండి గొప్ప వడగండ్లను వారి మీద పడవేసెను గనుక వారు దాని చేత చనిపోయిరి. దేవుడు ఉపయోగించుకున్న సైన్యం, గాడ్ హ్యాస్ అన్ ఆర్మీ. మన దేవునికి ఒక పేరుందండి, ఆ పేరేంటంటే సైన్యములకు అధిపతి అగు యెహోవా, the lord of hosts. ఇప్పుడు దేవునికి ఉన్న సైన్యం ఏంటి? దూతల ఆయన సైన్యమే, దూత గణము దేవుని యొక్క సైన్యమే, సృష్టి కూడా దేవుని యొక్క సైన్యమే. ఫరో రాజు ఎంతో గర్వంతో, ఎంతో అహంకారంతో, మోషే మా దేవుడిని ఆరాధించుకోవడానికి మమ్మల్ని పోనివ్వు ఫరో అని అడిగినప్పుడు ఫరో అంటాడు, యెహోవా ఎవడు? ఇష్టానుసారంగా చాలా గర్వంతో అహంకారంతో ఫరో మాట్లాడినప్పుడు ఆయన సైన్యాన్ని దేవుడు ఉపయోగించుకున్నారండి. ఏంటా సైన్యం అంటే మనం చూసినట్లయితే నిర్గమకాండంలో దేవుడు 10 తెగుళ్ల ద్వారా ఐగుప్తును మొత్తినట్లుగా, ఐగుప్తును బాధించినట్లుగా, దేవునికి విరోధంగా లేస్తున్న వారందరికీ ఆయన యొక్క ప్రభావం ఏంటో, ఆయన శక్తి ఏంటో దేవుడు కనపరిచినట్లుగా దేవుని వాక్యంలో మనం గమనించగలం. God prove to the Egyptians, ఇశ్రాయేలీల పక్షంగా ఉన్న దేవుడు గొప్ప దేవుడని, ఐగుప్తీలను మరి ఎదిరిస్తున్న దేవునికి సైన్యం ఉందని ఆయన జ్ఞాపకం చేస్తూ 10 రకాలైన తెగుళ్ళు వారి మీద పంపించినప్పుడు పేలు, ఆ తర్వాత మిడతలు, ఆ తర్వాత వడగండ్లు కూడా దేవుడు ఐగుప్తీల మీద కురిపించినట్లుగా వాక్యంలో మనం గమనిస్తాం. అప్పుడు వారి పంటలు పాడైపోయాయని, వారి దగ్గర ఉన్న పశువులు అవన్నీ కూడా చనిపోయాయని, గొప్ప నష్టము వారు మరి చవి చూసినట్లుగా నిర్గమకాండంలో మరి గమనించగలం. ఇక్కడ కూడా అమోరీయుల పక్షంగా యెహోషువ పోరాడడానికి ముందే దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటంటే వడగండ్లను కురిపించినప్పుడు ఏం జరిగింది అంటే శత్రువులు చనిపోయారు. The interesting part is 11వ వచనం ఆఖరి భాగంలో చూడండి, ఇశ్రాయేలీయులు కత్తివాత చంపిన వారి కంటే ఆ వడగండ్ల చేత చచ్చిన వారు స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
ఆ వడగండ్ల చేత చచ్చిన వారు ఎక్కువ మంది అయిరి.
కత్తివాత చంపిన వారి కంటే దేవుడు పంపించిన వడగండ్ల ద్వారా ఎక్కువ మంది చనిపోయారు. అంటే అర్థం ఏంటంటే మానవ ప్రయత్నం కొంతవరకే, కానీ దేవుడు జోక్యం చేసుకుంటే యుద్ధము యెహోవాదే. మన పక్షంగా పోరాడే దేవుడు మన శక్తికి మించి మనం చేయలేని కార్యాలు మన కొరకు చేస్తాడండి. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. He fights our battles every day. ప్రతిరోజు మన కొరకు మన పక్షంగా దేవుడు పోరాడతారు. నీవు నేను చేయాల్సింది ఏంటంటే దేవుని పక్షంగా మనము ఉండాలి. దేవుని మన ప్రక్కనే మన ఎదుట పెట్టుకోవాలి. మన జీవితాలు అన్నిటిలో ఆయనకు ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు he fights our battles. కత్తివాత హతమైన వారి కంటే వడగండ్ల ద్వారా హతమైన శత్రువులు ఎక్కువైపోయారు. అంటే అర్థం ఏంటంటే దేవుడు వారికి చూపించింది, యెహోషువ నువ్వు నీ ప్రయత్నం నువ్వు చేస్తున్నావు, నీకు నేను తోడుగున్నా, కానీ నువ్వు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా I will deal with the enemies. నీ శత్రువులతో నేను చూసుకుంటా, నేను వారి పక్షంగా పగ తీర్చుకుంటాను, నేను వారితో పోరాడతాను.